అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. శశిశేఖర శూలపాణి పినాకే విష్ణువల్లభ అంబికా నాథ శ్రీకంఠో భవాయ భక్తవత్సల శితికంఠ శివప్రియో కామారి శిపివిష్టక కాలకాలో మహాకాలో శంభో రుమామహేశ్వర. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖమాసం కృష్ణపక్షం ఉదయం బహుళ తదియ తెల్లవారుజామున నాలుగు పదమూడు వరకు ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం పగలు రెండు ఏడు వరకు ఉంటుంది. సూర్యోదయం ఐదు నలభై ఎనిమిది, సూర్యాస్తమయం ఆరు ముప్పై నాలుగు. వర్జం వచ్చేసి రాత్రి పది నలభై ఏడు నుండి పన్నెండు ముప్పై ఒకటి వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది మూడు నుండి పది యాభై నాలుగు వరకు కలదు. మరియు పగలు మూడు పన్నెండు నుండి నాలుగు రెండు వరకు ఉంటుంది. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు గంటల వరకు. ఈరోజు శుభ సమయం ఉదయం ఏడు నుండి తొమ్మిది వరకు కావున ఈరోజు గురువారం మరియు జ్యేష్ఠ నక్షత్రం కావున గురుగ్రహానికి బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవాలి. మరియు వెంకటేశ్వర స్వామికి లేదా ఆంజనేయ స్వామికి అర్చన చేయించుకోవడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో కుజ మరియు రాహుగ్రహముల యొక్క దృష్టి వలన, వారి యొక్క కలయిక వలన మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. కుటుంబ వ్యవస్థ బాగుంటుంది. మీకు కావలసిన ధనం అవసరానికి అందుతుంది. విచారాలు కలహాలు అన్ని కూడా తొలగిపోయి మంచి జీవనం ఈరోజు మీరు సాగించగలరు. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరే గ్రహచార స్థితి గలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి పదవులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోయి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. స్టాక్ మార్కెట్లో చిన్న చిన్న వాటిపై శ్రద్ధ చూపండి, మంచి లాభాలు కలుగుతాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు beautician, fashion designing, stationery, fabrication, tailoring మరియు వస్త్ర వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు, చక్కని ధనలాభం కలిగి ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Sri Lanka, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు జాతక విషయంలో శుభ ఫలితాలు ఎక్కువగా ఉండి ఈరోజు ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గురు శనుల యొక్క శుభ దృష్టి వలన వీరికి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి అఖండమైన ధనలాభం కలగగలదు. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం కలిగి ఈరోజు గృహంలో శుభకార్యాలు చేసే గ్రహస్థితి కలదు. మంచి ఆలోచన, వ్యవహార దక్షత కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు వ్యాపారంలో మీ యొక్క స్నేహితులతో కానీ బంధువులతో కానీ అభివృద్ధికి ప్రాధాన్యం అనేది ఉంటుంది. సంతానం వల్ల కానీ బంధువుల వల్ల కానీ కుటుంబంలో వల్ల కానీ అధికమైనటువంటి మిత్రత్వం ఏర్పడి ఆనందంగా ఉండగలరు. వ్యాపారంలో కొత్త అవకాశాలు మీకు రాగలవు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయాలని సంకల్పం అనేది మీకు ఫలిస్తుంది. భూమి, ఇల్లు, వాహనం ఇటువంటి యొక్క స్థిరాస్తులలో పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు చాలా మంచి రోజు. గురువు యొక్క అనుగ్రహంతో వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు, వాటి యొక్క సంబంధాలు బలపడే గ్రహచారం కలదు. చదువు యందు ఈరోజు పోటీ పరీక్షలలో విజయాలు సాధించగలరు. ఆరోగ్యం బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆర్థికంగా అభివృద్ధి అనేది చెంది ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుక్రుని యొక్క శుభ దృష్టి వలన వాహన యోగం, ధనయోగం, వ్యవహార యోగం, గృహయోగం ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కూడా కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈ రోజు వీరికి గ్రహచార గోచారంలో చంద్రుడు మరియు బుధుడి యొక్క గ్రహచార విశేషం చేత మానసికమైన అశాంతి నుండి బయటపడతారు. అధికమైన లాభాలు కలిగేటువంటి యొక్క రోజు. మీరు చేస్తున్నటువంటి పనిలో మంచి విషయాలు సాధించగలరు. స్నేహితుల వల్ల కానీ, బంధువుల వల్ల కానీ, కుటుంబంలో కానీ మంచి సహకారాలు మీకు లభించవచ్చు. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకొని వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం వలన కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. మీరు ఇంతకు ముందే చేస్తున్నటువంటి వ్యాపారంలో ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మంచి ధన లాభం అనేది కలిగి ఉంది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలగగలవు. ప్రేమ, పెళ్లి ఇత్యాది వ్యవహారాలలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. పెద్దల యొక్క ఆశీస్సులు మీకు కలిగి ఉంటాయి. ప్రతి పనిలో విజయం అనేది సాధించగలరు. వివాహ సంబంధాలు కుదిరేటువంటి గ్రహచార స్థితి కలదు. ఆరోగ్య విధానంలో మంచి జాగ్రత్త తీసుకోవాలి. మానసికమైనటువంటి ఒక ప్రశాంతత కలిగి ఉండటం వలన మంచి ఫలితాలు కలిగగలవు. పెద్దలను గౌరవించడం వలన మీకు అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి.
విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. karkataka rasi ఫలితాలు. గ్రహచార గోచార విషయంలో వీరికి చంద్రుడు మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన సంఘంలో మంచి గౌరవ ప్రతిష్టలు కలిగి ఆదరణ కీర్తి ప్రతిష్టలు కలగగలవు. మానసికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. వ్యవహారం బాగుంటుంది. వ్యాపారంలో అధికమైన లాభాలు కలగగలవు. కుటుంబంలో సమస్యలన్నీ తొలగిపోయి అన్యోన్య దాంపత్యం కలగగలదు. ఉద్యోగంలో పనిచేసే వారికి అధికారుల యొక్క నిర్లక్ష్యం వలన మీకు కొంత ఇబ్బందులు అనేటివి కలిగి ఉండే గ్రహచార స్థితి కలదు. దాని వలన మానసికమైనటువంటి ఒత్తిడికి మీరు గురి కాగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. చదువులో చక్కగా రాణిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. కానీ ఎదుటి వారి యొక్క పరిస్థితులను బట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికమైనటువంటి రంగంలో నిలదొక్కునేటువంటి గ్రహచార స్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. ప్రేమ సంబంధమైనటువంటి విషయాలలో మీకు మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఆరోగ్యం విషయంలో అనుకూలంగా ఉంటుంది. కానీ అధికమైనటువంటి శ్రమ తీసుకోకుండా నిదానంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. పని యందు చాలా ఒత్తిడి కలిగి ఉంటుంది కాబట్టి శరీరం అతి నీరసంగా ఉండుట, జ్వరం ఇత్యాది యొక్క కారకత్వాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార విషయంలో మంచి ఫలితాలు కలిగేటువంటి గ్రహస్థితి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి కలగగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో చంద్రుని యొక్క రవి యొక్క గ్రహచార విశేషము చేత మానసికమైనటువంటి ఒక ఆనందం కలిగి ఉంటారు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. అయినా కానీ శని యొక్క ప్రభావం చేత కొద్దిగా అశాంతికి లోను కాగలరు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. ఉద్యోగంలో పనిచేస్తున్న వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఒక స్థితి. మీకంటే పైవారు చేత ప్రశంసలు కలిగి అధికారుల చేత ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి స్థానం కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. ఈరోజు మీకు ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఇళ్ళు లేవా స్థలాలు లేవా బంగ్లాలు కొనుగోలు అమ్మటం చేసేటువంటి విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి.
మరియు స్థలాలు కొనుగోలు విషయంలో పూర్తి సమాచారం సేకరించుకొని వాటి యొక్క డీలింగ్ చేయడం వల్ల మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క రంగంలో ఈరోజు పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి ఈ రంగంలో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఈరోజు మంచి సమయం కాదు. గృహంలో వివాహాది శుభకార్యాల ఆలోచన కలిగి ఉండుట, సంబంధాలు కుదిరేటువంటి ఒక గ్రహచార స్థితి కూడా కలదు. శారీరకంగా ఆరోగ్యం బాగా ఉంటుంది. కొద్దిగా పూర్వం సంబంధించి ఉన్నటువంటి యొక్క గొడవలను మానసికమైనటువంటి ఒక ఒత్తిడికి లోను కాగలరు. మొత్తం మీద ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం ఈరోజు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో బుధుని యొక్క శని గ్రహం యొక్క అనుకూలత వలన వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ శుభ ఫలితాలు కలిగి ఉన్నందున ఆర్థికమైన లాభాలు కలిగి ఈరోజు మంచిగా ఉండగలరు. అన్ని విషయాలు మీకు సానుకూలంగా ఉంటాయి. మరియు కుటుంబంలో చిక్కులు అనేటువంటి అన్ని కూడా తొలగిపోయి దాంపత్య సుఖం కలిగి ఉంటారు. శని యొక్క గ్రహచార స్థితి వలన బట్టల వ్యాపారాలు కానీ, సీలు, ఇత్తడి మరియు వెండి వ్యాపారాలు కానీ, కలప చెక్క వ్యాపారాలు కానీ, నూనె పత్తి వ్యాపారాలు కానీ ఎటువంటి ఒక రంగాలలో ఉన్నవారికి ఆ యొక్క పనులలో చేసేటువంటి వారికి గ్రహచార స్థితి బావుగా ఉండడం వలన అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు కలిగి ఉన్నాయి. అనగా చెడు ఫలితాలు మంచి ఫలితాలు సమానంగా ఉంటాయి. కొన్ని కొన్ని ప్రాంతాలలో మీరు చేసేటువంటి యొక్క వ్యాపారాలలో అధికమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అమ్మకాలు కొనడాలు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటాయి. మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కొన్ని రంగాలలో లాభాలు అనేటివి కలగవచ్చు. పెద్ద పెట్టుబడులు చేయడం వలన జాగ్రత్త వహించండి. వ్యవహార, వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగాల వారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితులు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి వలన రాహు యొక్క గ్రహచారం అనుకూలంగా లేదు కాబట్టి ఆ గ్రహం యొక్క పూజలు కానీ అభిషేకాలు కానీ జరిపించి మినుములు మరియు భోజన బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారంలో శుక్రుడి యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి ధనలాభం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. కుటుంబంలో మంచి మార్పులు రాగలవు. శుభకరమైనటువంటి ఆలోచన, వివాహ సంబంధాలు కుదరటం, మంచి ప్రవక్తగా ఉండటం, దైవికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనడం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి గౌరవ మర్యాదలు కలిగి తనకంటూ ఒక స్థానమానం ఏర్పరచుకునేటువంటి దిశగా ప్రయాణం చేయగలరు. ఆర్థికమైనటువంటి విషయాలు ఒక కొలిక్కి వస్తాయి. మీ యొక్క మన సంకల్పం నెరవేరుతుంది. ఈరోజు విద్యార్థులకు మంచి శుభప్రదమైనటువంటి రోజు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చక్కని ఫలితాలు అనేటివి కలగగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన, సఖ్యత వలన ఉన్నతమైనటువంటి ఒక ఉద్యోగ ప్రాప్తి, ఉన్నతమైన స్థానం కలిగించేటువంటి ఒక గ్రహస్థితి కలదు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నందున అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో కుజుడి యొక్క గ్రహస్థితి వలన వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో అధికమైనటువంటి ఒక ధనలాభం కలగగలదు. ఫైనాన్స్ రంగంలో మంచి మంచి ఫలితాలు కలిగి లావాదేవీల విషయంలో మంచి ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. డబ్బు విషయంలో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. మీరు చేసేటువంటి పని ఏదైనా సరే ఆ యొక్క పని విజయవంతం అనేది కాగలదు. కుటుంబ సమస్యలు ఒక పరిష్కారానికి రాగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. వాణిజ్యం, వ్యవహార, వ్యాపార, వస్త్ర వ్యాపారాలు, బంగారు, వెండి, రాగి, ఇత్తడి వ్యాపారులకు, నవరత్న వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మంచి ధన రాబడి కలిగి ఉంటుంది. మంచి జీవనం గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని ఉపయోగించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉండగలవు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గురువు యొక్క శుభ దృష్టి వలన మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి కాగలవు. వ్యవహారం బాగా ఉంటుంది. వ్యాపారాల్లో లాభాలు కలగగలవు. వృత్తిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబ వ్యవస్థ బాగుంటుంది. విద్యార్థులకు ఈరోజు మంచి సమయం. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా మీ యొక్క మాటను కానీ మిమ్ములను కానీ నమ్ముకొని ఉండేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. అధికారులు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ ఎవరైనా సరే మీ మాటను గౌరవించి మీకు సహాయం చేసేవారుగా ఈరోజు ఉంటారు. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటారు. కాబట్టి సంఘంలో ఎక్కువగా గౌరవం అనేది మీకు లభించగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి సమానమైనటువంటి ఒక శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఎటువంటి పనైనా సరే ఆ యొక్క పని కాగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి ఈరోజు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభ గ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి అనుకూలత కలిగి ధనలాభం కలిగి కుటుంబ వృద్ధి, బంధువు మిత్రులతో కలిసిమెలిసి ఉండటం, మానసికమైనటువంటి ఆనందం కలిగి మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. విద్య యందు అభివృద్ధి కలిగించేటువంటి యొక్క గ్రహచార స్థితి కలిగి ఉన్న రోజు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నంలో మీరు సఫలీకృతులు అవుతారు. ఉద్యోగం చేస్తున్న వారికి మీ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి ఒక ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగాల వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. స్టీలు, ఇత్తడి, రాగి, బంగారం, వెండి ఇత్యాది వ్యాపారస్తులకు ఈరోజు తగిన ఆదాయం అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టే వారికి మంచి గ్రహచార స్థితి కలిగి ఉన్నందున అధికమైన ధన రాబడి కలిగి మీకు సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, fashion designing, embroidery, beautician, tailoring, stationery మరియు మెడికల్ ఫ్యాబ్రికేషన్ ఇత్యాది రంగం వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. సినీ, రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు అనేటివి లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున కుజగ్రహం యొక్క అభిషేక పూజలు జరిపించుకొని కందులు మరియు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహముల యొక్క అనుకూలమైన ఫలితాల వలన ఈ యొక్క గ్రహాల శుభ దృష్టి వలన అనుకున్నటువంటి పనులు కాగలవు. బుధుని యొక్క గ్రహచార స్థితి వలన బంధువుల మిత్రుల కలయిక, లాభాలు, ఫైనాన్స్ విషయంలో అధికమైన ధన రాబడి కలగగలదు. ఈరోజు ఎక్కువగా సంతోషమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మీరు చేస్తున్నటువంటి యొక్క నూతన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు ప్రారంభం చేయడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంల వారికి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితిలో చంద్రుని యొక్క బలం బాగా తగ్గి ఉండడం వలన చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం మరి ఆకుకూరలు, కూరగాయలు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు.
శుభం భూయాత్. meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గురువు యొక్క గ్రహస్థితి వలన మీరు అనుకున్నటువంటి పనులు వందకు వంద శాతం కాగలవు. వ్యవహారంలో, వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి మంచి ధనవృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. మరి మీ యొక్క చదువు గురించే కానీ దాని సంబంధమైనటువంటి విషయంలో మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ యొక్క ప్రయత్నం నెరవేరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, మరి ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, stationery, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగం వారికి లాభాలు అనేటివి ఎక్కువగా కలిగి ఉన్నాయి. ఈరోజు సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ఒక ఆనందమైన జీవనం గడపగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.